నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఇవాళ అందరి దృష్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ప్రధానంగా ఉంది. మరోవైపు ఎన్నికలు దూసుకొస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పొత్తుల రాజకీయం కానీ, సీట్ల సర్దుబాటు అంశం కానీ, మరోవైపు అనేక సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి ఏపీలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది కూడా. సో ఇవాళ ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు బీజేపీ పెద్ద ఎత్తున తెర వెనకలుండి గేమ్ ఆడిస్తోంది. ఓవైపు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయా లేదా, అసలు ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? మరోవైపు జగన్ ఇప్పటికే why not 175 పేరుతో పెద్ద ఎత్తున అందరినీ మారుస్తూ కూడా ఇవాళ క్యాండిడేట్లను మారుస్తూ ఎన్నికలకు వెళ్తున్నటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ పార్టీ వైపు ఉన్నారు, ఎవరిని గెలిపించే అవకాశాలు ఉన్నాయి, ఏ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది, దీంతో ఖచ్చితంగా ప్రజల మూడ్ ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి kotha Ravindra Babu గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే నమస్తే నమస్తే.
గతంలో కూడా మనం తెలంగాణకు సంబంధించినటువంటి మూడు అర్బన్ ఓట్ మూడు కూడా చేసుకున్నాం. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పబ్లిక్ మూడ్ ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే, అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరోవైపు రాజకీయ పరిణామాలు ఎట్లా దారితీస్తా ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్? ఎందుకంటే మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో తిరుగుతూ ఉన్నారు, ప్రజలతో మమేకం అవుతా ఉన్నారు కాబట్టి ఎట్లా ఉంది అసలు పరిస్థితి?
ఆంధ్రప్రదేశ్లో కొద్ది నెలల్లో రాబోతున్న ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా యుద్ధ వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేసినాయి. ఇప్పుడున్న పరిస్థితి మనం గమనించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి పెద్ద ఎత్తున సిద్ధం పేరుతో సభలు పెట్టడం, భారీ అంచనాలతో ముందుకెళ్తా ఉంది. అయితే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి, ఎక్కువ ఫోకస్ పెట్టి, ఎక్కువ ఆయన బలం, బలగం, స్ట్రెంగ్త్ మొత్తం వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్న బటన్ నొక్కే కార్యక్రమం ఉండటం వల్ల, సో దానివల్ల మనకున్న సమాచారం ప్రకారం ప్రతి కుటుంబానికి ఏదో ఒక పేరుతోటి పైసలు అందజేసే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది గడిచిన 4-5 సంవత్సరాల నుంచి.
అవును, బటన్ నొక్కే కార్యక్రమం మీద.
సో చంద్రబాబు నాయుడు అరెస్ట్ కాక ముందు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఓటర్స్ థింకింగ్ ఒక రకంగా ఉండింది. అరెస్ట్ అయిన తర్వాత నేపథ్యం, జరిగిన పరిణామాలు, జనసేనతో టైఅప్ అవటం, ఈ పరిణామాల్లో కొంత చేంజెస్ ఈ మధ్య కాలంలో కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ఓటర్స్లో.
సో అంటే అంటే ఎటువంటి మార్పు ప్రజల్లో ఉందనుకోవచ్చు? అంటే అరెస్ట్ అవటం కొంత సింపతి గెయిన్ చేసి కొంత ఏమైనా టీడీపీ జనసేన వైపు ఏమైనా మొగ్గు చూపుతున్నారు ప్రజలు, లేదంటే ఇప్పటికి కూడా సంక్షేమ పథకాల నేపథ్యంలో వైసీపీ తోటే ఉండే అవకాశాలు ఉన్నాయి?
కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే ప్రభుత్వాన్ని ఏర్పరిచే పరిస్థితి ఉండుంటే రాజకీయ పార్టీలకి, తెలంగాణ పరిస్థితి మనం చూసాం. ఎన్నో సంక్షేమ ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు తెలంగాణ గవర్నమెంట్, అయినప్పటికీ ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం. సో సంక్షేమం ఒక్కటే మనకి గెలుపునిస్తుంది అనటానికి కూడా వీలు కాని పరిస్థితి ఏర్పడింది. ఇక చంద్రబాబు నాయుడు గారికి సింపతి వేవ్ అరెస్ట్ తర్వాత బాగా రావటం, జనసేన పార్టీతో కలవటం కొంత మెరుగుపడింది వాతావరణం వాళ్ళకి, ఆ టీంకి, అదొకటి ఉంది. సో సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకున్న జగను ఇంకొక పరిణామం ఏం జరిగిందంటే ఉన్న ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యేస్ని తీసేయటం, వాడికి ఎంపీ సీటు ఎమ్మెల్యే సీటు రెండు లేకుండా చేయటం, అందులో కొంతమంది వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకత రావటం, వాళ్ళని సంజాయించే కార్యక్రమంలో ఆయన బుజ్జగించటం, ఆయన దగ్గర తలూపి బయటకు వచ్చి మళ్ళీ రెబల్గా మారటం. సో వాళ్ళు ఈయనకి ఎంత మాత్రం సహకరిస్తారనేది క్వశ్చన్ మార్క్గా కనపడుతున్న అంశం ఇప్పుడు ఉన్నది బర్నింగ్ ఏపీలో.
కానీ ఇవాళ సీట్ల సర్దుబాటు ఇంకా క్లారిటీ రాలేదు. మరోవైపు మీరు అన్నట్టుగా జనసేన టీడీపీ పొత్తు అంశం తీసుకుంటే ఇక్కడ బీజేపీ తెరవెనుక నుండి ఆడిస్తుంది. అసలు నిజంగా పొత్తు లేక బీజేపీ భాగస్వామ్యం అవుతుందా కాదా అనేది కూడా ప్రధానంగా ఇవాళ చర్చకు వస్తుంది.
బీజేపీ పొత్తు పెట్టుకోవాలని జనసేన ఆశిస్తున్నారు, టీడీపీ ఆశిస్తుంది. కానీ బీజేపీ వెయిట్ అండ్ సీ పద్ధతిలో ఉంది. బీజేపీతో పొత్తు పెట్టుకోవటం వల్ల తెలుగుదేశం పార్టీకి పెద్దగా కలిసి వచ్చే అంశం ఏం కాదు. బీజేపీకి ఏమన్నా కొద్దిగా కలిసి వస్తుందాం కానీ టీడీపీకి పెద్దగా కలిసి వచ్చే అంశం ఏం లేదు.
అంటే ఎట్లా అంటే కలిసి రాదు అంటే ఏ విధంగా అనుకోవచ్చు?
ఎక్కువ మైలేజ్ బీజేపీతో టీడీపీ జనసేన ఉండటం వల్ల ఈ రెండు కూటమికి పెద్ద ఎత్తున మైలేజ్ వచ్చే అంత సీన్ అయితే కనిపించట్లే ఓటర్స్లో. ఈ స్టేట్ పాలిటిక్స్ చూసినప్పుడు, assembly election segment mind set చూసినప్పుడు
సో అంటే ఇక్కడ టీడీపీకి సంబంధించి ఇంకా సీట్ల అంశంలో కూడా కొంత జనసేన టీడీపీలో ఉన్నప్పటికి కూడా ఇక్కడ కూడా కొంత క్లాష్ వస్తుంది ఇద్దరి మధ్య సీట్లకు సంబంధించి సర్దుబాటులో. మరొకసారి అది ఏమన్నా కొంత రప్చర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
జనసేన టీడీపీ ఇద్దరి మధ్యలో, ఇద్దరు అధినాయకుల మధ్యలో అవగాహన క్లారిటీ బాగానే ఉంది. కింద స్థాయిలో దాన్ని తీసుకెళ్లడంలో కొంత ఇబ్బంది ఏ పార్టీలో పొత్తు పెట్టుకున్నా ఆ ఇబ్బంది సహజంగా ఉంటూ ఉంటుంది. సో వీళ్ళిద్దరి మధ్య క్లారిటీ ఉంది ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలని. కాకపోతే ఇంకా పూర్తిగా అనౌన్స్ చేయకపోవటానికి బీజేపీ డెసిషన్ మీద కొంత ఆధారపడి ఉంటుంది కాబట్టి కొద్దిగా వెయిట్ చేస్తూ ఉన్నారు.
సరే, ఇప్పుడు బీజేపీ వస్తే ఎక్కడ నష్టం వీళ్ళకి వాటిల్లే అవకాశం ఉంది సార్? అంటే ప్రధానంగా
బీజేపీ రావటం వల్ల నష్టం అనే దానికంటే కూడా బీజేపీ రావటం వల్ల ఎక్కువ మైలేజ్ వచ్చే అవకాశం ఏం కనిపించట్లేదు. ఎందుకంటే రాజధాని విషయంలో కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు, బీజేపీ అక్కడ పూర్తిగా తక్కువ పరిణామంలో మాత్రమే ఉంది. అది ఆశించినంత స్థాయిలో ఎదగలేదు.
కానీ గతంలో మీరు 2014 ఎన్నికలప్పుడు తీసుకుంటే అప్పుడు బీజేపీ జనసేన టీడీపీ అప్పుడు కలిసి ఉమ్మడిగానే పోటీ చేశారు. అప్పుడు ప్రధానంగా అధికారంలోకి కూడా వచ్చింది. కానీ అప్పుడు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, చంద్రబాబు నాయుడు బీజేపీ విభేదించడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో సేమ్ అదే హిట్ పేరు రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందా, లేదంటే ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఏమన్నా డ్యామేజ్ దిశగా ఉండే అవకాశం ఉందా?
హిట్ పేరు అని మనం అనలేము, డ్యామేజ్ అని కూడా అనలేము. కానీ ఈ టీడీపీ బీజేపీ జనసేన కలవటం వల్ల టీడీపీకి జనసేనకు ఉన్న కూటమికి పెద్ద బలం చేకూరే అవకాశం అయితే లేదు.
అంటే ఏంటి అంటే బలం చేకూరట్లేదంటే ఎక్కడ ప్రధానంగా?
ఎందుకంటే ఒకటి రాజధాని విషయంలో బీజేపీ వైఖరి తీసుకున్నా కూడా, సో ఈ మధ్య కాలంలో వాళ్ళు పార్టీ అధ్యక్షుడిని ఆంధ్రప్రదేశ్లో మార్చటం, పరిణామాలు ఇవన్నీ చూసినా కూడా దానికి పెద్దగా మైలేజ్ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు.
సో ఇప్పుడు ప్రధానంగా అమరావతి విషయం కానీ లేకుంటే 3 క్యాపిటల్స్ అంశం కానీ ఎంత మేర ఈ ఎన్నికల్లో ప్రభావం ఉండే అవకాశం ఉంది?
3 క్యాపిటల్ విషయం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల ఆంధ్రప్రదేశ్లో 3 క్యాపిటల్ విషయం మీద కొంత రచ్చ జరుగుతుంది. ప్రజల్లో కూడా జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం అన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. సో 3 క్యాపిటల్స్ వల్ల ఉపయోగం లేకపోగా, 3 క్యాపిటల్ మెటీరియల్ అవ్వకపోగా ఉన్న రాజధానిని చంపేసే ప్రయత్నం చేశారని ప్రజల మనోభావాలు దెబ్బతిన్న మాట కూడా వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ ఇది చచ్చిపోయింది, అక్కడ 3 క్యాపిటల్ రూపకల్పన చేసేంతవరకు ఏం మెటీరియలైజ్ అవ్వలేదు.
అవును.
అవుతుందో కాదో తెలియదని ఈ మధ్యకాలంలో కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులే స్టేట్మెంట్ ఇస్తున్నారు.
కానీ మొన్న రీసెంట్ గా వైవి సుబ్బారెడ్డి స్టేట్మెంట్ చూస్తే హైదరాబాద్ ని ఉమ్మడి క్యాపిటల్ ఇంకా కొనసాగించాలంటున్నాడు 10 ఏళ్ళ తర్వాత కూడా.
ఎస్, అసలు హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ ప్రస్తావన క్వశ్చన్ డజంట్ అరైజ్. ఇప్పుడు మనం విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఈ రోజున రాజకీయ రచ్చ చేయటం తప్ప హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ ప్రస్తావన అసలు బేస్లెస్. అదే పార్టీకి సంబంధించిన ఇంకో మంత్రివర్యులు కూడా దాన్ని ఖండించడం జరిగింది. సో జనాన్ని కన్ఫ్యూజ్లో పడేసే కార్యక్రమం డైలాగ్ తప్ప అది స్టేట్మెంట్.
కానీ ఇప్పుడు జగన్ కూడా మీరు గమనిస్తే మరొకసారి మళ్ళీ స్పెషల్ స్టాటస్ అంశాన్ని తెర మీద తీసుకొస్తారు. ఖచ్చితంగా మేము కొట్లాడతాం, బీజేపీతో కొట్లాడతాం, సెంట్రల్తో కొట్లాడతాం. ఇది అంటే ఎన్నికలు అయినప్పుడు వచ్చినప్పుడు మాత్రమే ఇట్లాంటి పోకడలు గుర్తొస్తాయి రాజకీయ పార్టీలకి.
అదే పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు గత ఎలక్షన్కి ముందు ఇదే సబ్జెక్ట్ మీద పెద్ద ఎత్తున జనంలో దుమారం లేపారు. మాకు ఎంపీ సీట్లు ఇవ్వండి, కొట్లాడతాం, స్పెషల్ స్టేటస్ అని చూసాం మనం, ప్రత్యక్షంగా ప్రజలు గమనించారు.
అవును. తర్వాత ఎంత కొట్లాడారు కూడా చూసాం మనం అందరం.
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ రాగానే స్పెషల్ స్టేటస్ నెత్తినెత్తుకోవటం, ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ రాజధాని అని కొత్త అంశాన్ని తెర మీదకి రావటం, ఇవన్నీ బేస్లెస్ స్టేట్మెంట్స్ తప్ప జనం నమ్మే పరిస్థితి ఎక్కడుంది? అందులో వాస్తవికత ఎక్కడుంది అసలు?
కానీ ఇప్పుడు జగన్ why not 175 అంటున్నాడు, సంక్షేమ పథకాలు నమ్ముకున్నాడు. నిజంగానే అసలు why not 175 నినాదం అసలు 175 సాధ్యమా వైసీపీకి?
లే, ఏ రాజకీయ పార్టీనైనా 100% సీట్లు గెలవాలని అనుకోవటం తప్పులేదు, కానీ కాకపోతే సంక్షేమ పథకాలని నమ్ముకొని నాకు 175 రావాలి, కేవలం అదే నాకు బలం అని అనుకుంటే అది సాధ్యం కాకపోవచ్చు. దీనికి తోడు డిసడ్వాంటేజ్ ఈ మధ్యలో ఎమ్మెల్యే సీట్లు 35 మందికి ఇవ్వనని తేల్చి చెప్పడం, ఆ వ్యతిరేకతను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలా. టీడీపీ అధినేత మీద ఉన్న సింపతి వేవ్ ఒకటి పరిగణలోకి తీసుకోవాలా, జనసేన మీద ఉన్న యువ నాయకత్వం మీద ఉన్న ఫాలో పరిగణలోకి తీసుకో, ఇవన్నీ అంశాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే అది అంత సాధ్యము ఈజీ అని చెప్పే అంశం ఏం కాదు.
కానీ ఎక్కడ వైసీపీకి కొంత బ్యాక్ స్టెప్ అనిపిస్తుంది అంటే యాంటీ ఇంకంబసీ పెరగటానికి ఏం ప్రధాన కారణం వైసీపీకి?
సహజంగానే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది. రెండోది సంక్షేమం ఒకటే ఫోకస్ చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఈ రెండు అనేది రెండు కళ్ళలాగా గవర్నమెంట్ చూడాలి తప్ప ఓన్లీ సంక్షేమం అనేది కాకుండా డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ఫోకస్ తక్కువ ఉన్నది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడు ఈరోజు.
కానీ ఇక్కడ మీరు ప్రధానంగా చూస్తే డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇరిగేషన్ విషయం తీసుకున్నా, మౌలిక వస్తువులు రోడ్లు కానీ ఇవి తీసుకున్నా ఏది కూడా లేదు. సాక్షాత్ షర్మిల ఏదైతే కాంగ్రెస్ పార్టీ రూపకంగా ఎంటర్ అయిందో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, తర్వాత కొంత డిఫరెంట్ టర్న్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తీసుకున్నాయని చెప్పాలి షర్మిల ఎంటర్ తర్వాత.
షర్మిల ఎంటర్ అవటం అనేది ఎవరికి ఇబ్బంది అని మనం ఆలోచించినట్టయితే, షర్మిల ఇప్పటి వరకు ఆ కుటుంబంలో దివంగత నేత, గొప్ప వ్యక్తి, ఆమె చెల్లెలు, ఆ కుటుంబం నుంచి వచ్చిన నేత. సో ఆమె చీల్చే ఓట్లు ఎవరై ఉంటాయంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్కి సంబంధించిన ఓట్లు ప్రభావం షర్మిల చీల్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. రెండోది, ఆ షర్మిల భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి క్రిస్టియన్కి సంబంధించిన ఓట్లు కొంత చీల్చే ప్రభావం ఉంది. వైఎస్ఆర్కి బాగా గట్టి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఓట్ బ్యాంకు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి షర్మిల కనుక కొంత డైవర్ట్ చేయగలిగితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లేక ఆమె ఎంట్రీ తీసుకున్నటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కొంత రోల్ ప్లే చేసే అవకాశం ఉందా?
కాంగ్రెస్ పార్టీ కొంత రోల్ అని చెప్పలేం కానీ మెరుగుగా ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంది కొంతవరకు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి ఓట్లు చీల్చి కాంగ్రెస్ కొంత చచ్చిపోయిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కొంత జీవం పోసుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.
అంటే సీట్లు గెలిచేంత ప్రభావం ఉండే అవకాశం ఉందా
కొన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది. సింగిల్ డిజిట్ ఫిగరే, కానీ వైఎస్ షర్మిల చీల్చిన ఓట్ల ప్రభావం వల్ల సింగిల్ డిజిట్లో కొంత కాంగ్రెస్ జీవం పోసుకునే అవకాశం కనిపించింది.
కాంగ్రెస్ పార్టీ? కానీ అంత స్థాయిలో మార్పు ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు మూడు అంతగా కాంగ్రెస్ కి సీట్లు వచ్చేంత?
చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే అదే కుటుంబం నుంచి వచ్చి అదే ఫ్యామిలీని అదే అన్నయ్యని ఈమె విమర్శించటం, దాని మీద వ్యతిరేకత ఉన్న ఓట్స్ ఈమె అట్రాక్ట్ చేయగలగటం, ఆ బడుగు బలహీన వర్గాల క్రిస్టియన్స్ సంబంధించిన ఓట్ బ్యాంక్ ఇట్లా ఆగటం, ఇవన్నీ ప్రభావం చేసే అంశాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి.
కానీ మరొక అంశం వైసీపీకి సంబంధించి తీసుకుంటే ప్రధానంగా ఎంప్లాయీస్, యూత్కి ఉద్యోగ కల్పన పెద్దగా చెప్పుకోదగ్గలేదు. మరోవైపు తాజాగా ఎలక్షన్స్ రాగానే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అంటూ కూడా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా కొంత వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత వచ్చింది అంటే?
ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత రావడానికి కారణం కరెక్ట్ టయానికి ఫస్ట్కి జీతాలు సరిగా ఇవ్వలేకపోవటం, డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం, ఈ ఫెసిలిటీస్ రూపకల్పనలో కొంత తగ్గి ఓన్లీ సంక్షేమాన్ని ఫోకస్ చేయటం. ఈ ప్రభుత్వ ఉద్యోగాల వ్యతిరేకత ఎప్పుడైతే వస్తుందో గవర్నమెంట్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది ఏ స్టేట్లోనైనా. మనం ఇక్కడ తెలంగాణలో కూడా చూసాం అది.
కానీ ఇప్పుడు తెలంగాణ రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఖచ్చితంగా పోల్చవలసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, మరోవైపు కేసీఆర్ చేసినటువంటి తప్పుదలు ఏదైతే సిట్టింగ్లకు సీట్లు ఇచ్చారో ఆయన కూడా ఇప్పుడు దీన్ని చూసుకొని అక్కడ జగన్ కూడా సిట్టింగ్లు మారుస్తున్నాడు. ఇప్పుడు ఏదైతే సిట్టింగ్లను మార్చాడో ఈ మార్పులు చేర్పులు కొంత పాజిటివ్ గా పబ్లిక్ ని డ్రైవ్ చేసే పరిస్థితి లేదంటారా వైసీపీకి?
తెలంగాణలో సిట్టింగ్స్కి ఉన్న వాళ్ళకి ఉన్నట్టు యాజ్ it ఈజ్గా సీట్లు ఇవ్వటం వల్ల ఇక్కడ తెలంగాణలో ఎఫెక్ట్ పడింది టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్కి. సో దీన్ని బేస్ చేసుకొని ఆయన సిట్టింగ్స్ వాళ్ళందరినీ బేభత్సంగా మారుస్తున్నాడు. ఇప్పటికి 7 జాబితాలు వచ్చినాయి, ఇంకెన్ని వస్తాయి తెలియదు. కొంతమందికి మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా నిర్దాక్షిణంగా చెప్తున్నాడు, నీకు సీట్ ఇవ్వనని, ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు. ఈ చేంజెస్ జరుగుతున్న నేపథ్యంలో ఆ వాళ్ళు నెగిటివ్గా కనుక టర్న్ అయినట్టయితే అది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. రెండోది, తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోవటం, అక్కడ దాని ప్రభావం ఏపీలో పూర్తిగా పడుతుందని చెప్పలేం కానీ కొంతవరకు దాని ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి.
కానీ ఇక్కడ మరొక అంశం, ఇప్పుడు చేంజెస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏదైతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మార్చినటువంటి మార్పులు, ఫర్ ఎగ్జాంపుల్ అనంతపురం జిల్లా విషయం వరకు నేను తీసుకుంటే కళ్యాణ్ దుర్గంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆమెను తీసుకొచ్చి పెనగొండకు వేయటం, పెనగొండలో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యేని తీసుకెళ్లి అనంతపురం ఎంపీగా పంపించడం. సో నెల్లూరు, ఒంగోలు అన్ని జిల్లాల్లో కూడా సేమ్ ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. అంటే ఈ చివరి నిమిషంలో అభ్యర్థులు స్వాప్ చేసినందు మాత్రాన ప్రజలు ఎవరిని చూసి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది?
అంటే అభ్యర్థులు చివరి నిమిషంలో స్వాప్ చేయడంలో ముఖ్యమంత్రి గారు జగన్ గారి ఉద్దేశం ఏంటంటే, అభ్యర్థిని చూసి కాదు ఓటేసేది, నన్ను చూసి, నా పథకాలు చూసి, నా ఫేస్ చూసి, నా పార్టీని చూసి అనే ఒక అహంకార ధోరణి కనిపిస్తూ ఉంది. మనం తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు ఓడిపోయిందని పరిశీలించినట్టయితే సంక్షేమ పథకాలు ఉన్నమాట వాస్తవం, డెవలప్ చేసిన మాట వాస్తవం. అయినప్పటికీ ఒక చిన్న విషయం మనకి ఎక్కడ పొరపాటు జరిగిందని ఆలోచిస్తే, ఈ అహంకార ధోరణితో ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అది తెలంగాణలో జరిగింది. ఇప్పుడు జగన్ గారి విషయం చూసినట్టయితే అక్కడ కూడా ఆయన కలవాలంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీకి కానీ, మినిస్టర్ కానీ అంత ఈజీ విషయం కాదు. సో అది ఆయన డిస్టెన్స్ పెరుగుతూ ఉంది. ప్రజలకు కానీ, నాయకులకు కానీ, మంత్రులకు కానీ ఆయనతో అంత క్లోజ్ సాన్నిహిత్యం తగ్గిపోయింది. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దాని ప్రభావం ఖచ్చితంగా తెలంగాణలో ఫ్యాక్టర్ అయింది కాబట్టి అక్కడ కూడా ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది.
కానీ ఇక్కడ మీరు అన్నట్టుగా అహంకారం అనే అంశం తెర మీద తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ ప్రధానంగా అప్పుడున్నటువంటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ అహంకారం అనే నినాదాన్ని ప్రజలకు బలంగా తీసుకెళ్లారు, ప్రజలు కూడా దాన్ని విశ్వసించారు, అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మనకి ఎస్,
కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం ఏదైతే జనసేన కానీ టీడీపీ కానీ ఆ అహంకారం అనే దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతున్నారా, ఫెయిల్ అవుతున్నారా?
అహంకారం అనే ప్రత్యేకంగా తెలంగాణకి కలిసి వచ్చిన సబ్జెక్ట్ ఆ మాట ఏదైతే ఉందో అది ఆ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళట్లేదు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకు ఆ భావం ఉంది ఆల్రెడీ. ఈయనకు అహంకార ధోరణి ఉంది, మోనోపోలీ ఉంది, ఈ భావం అయితే ఉంది. దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా పడే అవకాశం ఉంది.
కానీ సైకో జగన్ అనేది మాత్రం ప్రధానంగా టీడీపీ గత కొంతకాలంగా ఫోకస్ చేస్తూనే ఉంది.
ఎస్,
కానీ సోషల్ మీడియా కానీ ఎక్కడ చూసినా సైకో సైకో అనేది ఖచ్చితంగా ఉంది.
సైకో జగన్ ఒకటి, రెండోది కక్ష సాధింపు చర్యలుగా ప్రతిపక్ష నాయకుల మీద, లీడర్స్ మీద, నాకు అగనెస్ట్ అనుకున్న వాడి మీద కేసులు పెద్ద ఎత్తున పెట్టడం అనేది అది పాజిటివ్గా టర్న్ అయ్యే అవకాశం ఎక్కడ ఉంటుంది? ఎక్కడైనా అది ఖచ్చితంగా నెగిటివ్గా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది ఏ ప్రభుత్వానికైనా కూడా. అది వాంఛనీయమైన ఆలోచన కాదు.
కానీ మంత్రిత్వ శాఖల గురించి ఇందాక మనం మౌలిక వసతులు వీటి గురించి మాట్లాడతాం, రోడ్లు కానీ ఇరిగేషన్ కానీ లేకుంటే ఉద్యోగ కల్పనలో ప్రైవేట్ సంస్థలు పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కూడా జగన్ సర్కార్ పూర్తిగా ఫెయిల్ అయినటువంటి మాట ఇవాళ అందరూ కూడా కోడై కూస్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
ఇండస్ట్రియల్ గ్రోత్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ లేకపోతే ఏ స్టేట్ కూడా డెవలప్ కాదు. రెండోది ప్రధానమైన ఆలోచన విధానం ఎట్లా ఉండాలంటే సంపద సృష్టించాలి ఫస్ట్, ఆ సంపదను సృష్టించిన సంపదని పంచాలా. ఆ ఆలోచన లేకుండా కేవలం అప్పులు తీసుకొచ్చి పైసలు ఇవ్వటం అనే దాని నుంచి మనం బయటపడాలి. సంపదను సృష్టించే అవకాశాలు జరగలేదు. ఇండస్ట్రీ డెవలప్ అయితేనే ఎంప్లాయ్మెంట్ డెవలప్ అవుతుంది. ఆ దిశగా ఎక్కువ ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్లో జరగలేదని మనకు అనిపిస్తూ ఉంది.
కానీ ఇప్పుడు మూడ్ ఆఫ్ ఏపీ అని మనము పబ్లిక్ మూడ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నిజంగానే డబ్బులు ఎవరికి ఇచ్చినా కూడా చేదు కాదు. అట్లాంటిది సంక్షేమ పథకాల రూపంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటో డ్రైవర్ల విషయం తీసుకున్నా, మహిళలు తీసుకున్నా, చిన్నపిల్లలు తీసుకున్నా, వృద్ధులు తీసుకున్నా, వికలాంగులు తీసుకున్నా, ఎవరికి డబ్బులు ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఓటు వేసి తీరాల్సిందే కదా. ఎందుకు వేరు అంటే?
డబ్బులు ఇచ్చిన మాత్రాన ఓటేసే రోజులు ఈ రోజులు పోని. ఇప్పుడు జగన్ గారు గొప్పగా చెప్పుకునే అంశం ఏంది, 2.5 lakh crores only welfare schemes మీద పెడుతున్నారు, నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు వాళ్ళకున్న సర్వే ప్రకారం 84% ఆఫ్ the హౌసెస్కి వీళ్ళ పైసలు అందుతూ ఉన్నాయి.
కాబట్టి అవన్నీ ఓటు బ్యాంక్గా టర్న్ అవుతాయి అనే నమ్మకాన్ని బేస్ అవ్వలేం మనం. ఆ విధంగా ఉండదు, అంత అయ్యే అవకాశం లేదు.
కానీ ఓటుకైతే ట్రాన్స్ఫర్ అవ్వదంటారా?
ఇంటిని డబ్బులు ఇచ్చి సోమరులుగా తయారు చేయటం అవసరమా? చదువుకున్నాడు కూడా ఈరోజు ఆలోచించే పరిస్థితి ఏర్పడింది.
కానీ ఆ దిశగా ప్రజలు ఆలోచన చేయాలి కదా, సోమవారం అవుతున్నాం అనేది.
ప్రజల్లోనే ఈరోజు ఆలోచన స్టార్ట్ అయింది. ఏమి సంపద సృష్టించట్లేదు, దాన్ని పంచట్లేదు, పైసలు ఇచ్చి సోమరులుగా తయారు చేసే అవకాశం ఎక్కువ ఉంది. అందులో నుంచి వాళ్ళు బయటపడాలా, ఇంకా అందులోనే ఉన్నారు. 84% ఆఫ్ ఫ్యామిలీస్కి డబ్బులు అందుతున్నాయి కదా, ఓట్లు వస్తాయని.
కానీ ఇప్పుడు సర్వేల విషయం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. చాలా వరకు నేషనల్ సర్వేస్ వస్తా ఉన్నాయి, రీజనల్ సర్వేస్ వస్తున్నాయి. మరోవైపు ప్రశాంత్ కిషోర్ సర్వేలు కూడా బయటకు వస్తున్నాయి. పెద్ద ఎత్తున 40-45 సీట్లు దాటే అవకాశం లేదు వైసీపీకి అనేది ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ చెప్తూ ఉన్నారు. అది వాస్తవం ఎంత అనేది మనం పక్కన పెడతాం. కానీ వాస్తవానికి ఆ సర్వేల గురించి మాట్లాడినప్పుడు ప్రశాంత్ కిషోర్ సర్వే గురించి మాట్లాడుకుంటే నిజంగా అట్లాంటి సినారియో ఆంధ్రప్రదేశ్లో ఉందా ఇవాళ?
లేదు, సర్వేస్ ఇప్పుడే మనం it is too early to discuss on surveys and number of seats. కాబట్టి సర్వేస్ మనం ప్రధానంగా ఈ టైంలో మాట్లాడలేం.
అంటే కాదు కాదు, అంటే వాళ్ళు చేసినటువంటి సర్వేల మీద శానిటీ ఎంత అనేది.
కానీ ప్రశాంత్ కిషోర్ అసం ఎస్ సర్వే మీద శాంటిటీ ఉంటుంది, కానీ అది అప్రోప్రియేట్ టైం కాదు ఇది, it is too early. Prashant Kishor ఇంతకుముందు జగన్ పార్టీకి సలహా ఇచ్చిన అతను ఈరోజు ఇటు టర్న్ అయ్యాడంటే దాని ఇండికేషన్ ఒకటే, what it indicates, what is the message it is giving. So అదొక్కటి కూడా మనకి ఆలోచించాల్సిన అంశమే.
కానీ ఇవాళ అమరావతి విషయం పెద్ద ఎత్తున అమరావతి ఫైల్స్ పేరుతో సినిమా కూడా రిలీజ్ అయింది. కానీ అమరావతి అంటే సినిమాల కల్చర్ కూడా పెద్ద ఎత్తున ప్రభావం ఉంది. ఒకవైపు అమరావతి ఫైల్స్, తర్వాత యాత్ర 2 ఒకటి వచ్చింది, మరోవైపు ఆర్జీవి వ్యూహం సినిమా ఒకటి వస్తుంది.
యాత్ర వ్యూహం.
అంటే ఈ సినిమాల ప్రభావం ఏమైనా ఉంటుందంటారా ఓటర్ మోడ్ మీద?
ఈ మధ్య కాలంలో మనం గమనించినట్టయితే ఎలక్షన్కి ముందు కరెక్ట్గా కొంతమంది సినిమాల ప్రభావంతో ఓటర్లని డైవర్ట్ చేయాలన్న ప్రయత్నం ఈ మధ్య జరుగుతుంది.
అది అయ్యే అవకాశం ఉందంటారా?
ఏమాత్రం లేదు, ఏమాత్రం సినిమాని సినిమానిగానే చూస్తారు కానీ సినిమాలు చూసి జనాలు టర్న్ అయ్యే పరిస్థితి ఇంకా రాలేదు, అది ఇప్పుడే లేదు.
అంటే ఇటువంటి కల్చర్ని డ్రైవ్ చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలకి ఎట్లా ఉండే అవకాశం?
ఇటువంటి కల్చర్ని వాళ్ళకి కొద్దిగా యాడెడ్ ఫ్లేవర్ ఏమన్నా కొంత ఉంటుందేమో కానీ ఇది ప్రభావం అయితే చూపే అవకాశం లేదు సినిమాల వల్ల.
అంటే అంటే ఇంత పెద్ద ఎత్తున సినిమాలు తీసి ప్రజల మీద రుద్దే ప్రయత్నం పార్టీలు చేస్తున్నాయి వాస్తవానికి కూడా.
<laughs> ఎస్ ఎస్
కానీ ఎందుకు ప్రజలు దేనికి ప్రభావితం అవుతున్నారు, ఎందుకు అవ్వట్లేదు అంటే
ప్రజలు సినిమాలు చూసి ప్రభావితమై, సినిమాలు చూసి మారిపోయి, సినిమాలు చూసి ఓటు డెసిషన్ తీసుకొని అది ప్రభావం చూపదు. కొంత ఫ్లేవర్ జనంలో సరదాగా కొంతసేపు చూడటానికి పనికి వస్తుంది తప్ప దాని ప్రభావం.
అంటే చర్చ జరుగుతుంది కదా దాని మీద, యారే ఇట్లా జరిగింది కదా అనే చర్చ అయితే ఉంటుంది కదా.
చర్చ అంటే ఇప్పుడు ఏ పార్టీ వాడు సినిమా తీసుకుంటే ఆ పార్టీని ఎలివేట్ చేస్తారు, ఆ పార్టీని హైలైట్ చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. సో జనానికి తెలియని సబ్జెక్ట్ ఏముంది ఇక్కడ? అల్టిమేట్గా సామాన్య ప్రజానీకం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏ స్టేట్లో చూసినా కూడా ఎంతవరకు డెవలప్మెంట్ జరుగుతుంది, ఎంతవరకు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సంపద ఎంత సృష్టిస్తున్నాము, జీడిపి ఎంత పెరిగింది, పర్ క్యాపిటా ఇన్కమ్ ఎట్లా పెరిగింది, లేకపోతే పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ అనేది డెవలప్మెంట్కి అసలు సూచిక అది. సో అది ఎంత పెరిగింది, దానివల్ల స్టేట్ డెవలప్మెంట్ ఎట్లా ఉంది ఏంటని ఆలోచించే స్టేజ్కి ఈరోజు ఓటర్స్ వచ్చారు. అది మనం గమనించాలి. ఇంతకుముందులాగా లేదు పరిస్థితి. ఇప్పుడు ఓటర్స్ కూడా తెలివిగా ఆలోచిస్తున్నారు. Per capita power consumption is an indication for the development of any state, అది కూడా చూస్తున్నారు.
సో అంటే జగన్ గతంలో మొదట ఒక క్యాబినెట్ టీం ఉండింది, తర్వాత సెకండ్ టర్మ్ ఒక కొద్ది రోజుల తర్వాత ఎక్స్పాన్షన్ ఇంకో టీం తీసుకొచ్చారు. అంటే ఆ టీం మెరుగ్గా పనిచేసింది అనుకోవాలా లేకుంటే ఈ టీం? ఎందుకంటే ఏదైతే ఇండస్ట్రీల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇండస్ట్రియల్ మంత్రిగా అమర్నాథ్, తర్వాత ఇరిగేషన్ మంత్రిగా అంబటి రాంబాబు, ఈ ఇద్దరు గురించి మాట్లాడుకుంటే అసలు ప్రధానంగా వాళ్ళ పనితీరు కానీ లేకుంటే వాళ్ళ సక్సెస్ రేట్ కానీ నిజంగానే ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందా?
అంటే ఫస్ట్ టీం బాగా పనిచేసిందా, ఎగ్జిస్టింగ్ టీం బాగా పనిచేసిందా అనేది అనాలిసిస్ కంటే కూడా ఎగ్జిస్టింగ్ టీం అయినా, ఇప్పుడు ప్రజెంట్ టీం అయినా, ప్రీవియస్ టీం అయినా, అది నా ఫేస్ వాల్యూ, నేను చెప్పిందే, నేను చేసిందే, నాదే ఇమేజ్ అని ముఖ్యమంత్రి గారు ఆలోచన నేపథ్యంలో వీళ్ళ ప్రభావం అందులో పెద్దగా ఉండే అవకాశం ఏముంటుంది?
కానీ ఇక్కడ చిన్న ఒక ఇంట్రెస్ట్ ఏంటంటే గతంలో జగన్ ఏదైతే why not 175 పేరుతో అనేక సార్లు ఎమ్మెల్యేలని భేటీ చేసి వాళ్ళకి దిశానిర్దేశం చేసిన సందర్భాలు ఉన్నాయి. గత 1-2 ఇయర్స్ నుంచి చూసుకుంటే ఫ్రీక్వెంట్గా చేశాడు. అప్పుడు జగన్ నోట వచ్చింది ఏంటంటే నేను బటన్ నొక్కుతున్నా, మీరు ప్రజల్లోకి మమేకం అవ్వాలి, ప్రజల్లోకి మీరు తిరగట్లేదు అనేది ప్రధానంగా జగన్ వాళ్ళకందరికి కూడా చెప్పి నొక్కి మళ్ళీ ప్రజల్లోకి పంపినటువంటి పరిస్థితి.
ఎస్ ఆ కౌన్సిలింగ్ కన్సర్న్ ఎమ్మెల్యేకి అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది ఒకటి.
అది బస్ యాత్ర అయినా ఇంకో యాత్ర.
రెండోది ఆయన రివ్యూ చేయటం జరుగుతుంది, దాని మీద ప్రోగ్రెస్ రివ్యూ చేయటం జరుగుతుంది, పెర్ఫార్మెన్స్ రివ్యూ చేయటం జరుగుతుంది, ఇవన్నీ కూడా జరుగుతుంది.
అవును. సో అదే అంటున్నాడు, సీల్డ్ కవర్స్ నా దగ్గర ఉన్నాయి, మీ పర్ఫార్మెన్స్ ఉందని చెప్పాడు.
సైంటిఫిక్గా వెళ్తున్నారు. ఎస్ ఆ అప్రోచ్ ఉంది, ఆ ప్రొఫెషనల్గా సైంటిఫిక్గా అందరు పెర్ఫార్మెన్స్ రివ్యూ చేస్తున్నారు. దాన్ని బట్టే దాని రిజల్టే ఈరోజు సీట్లు రిపీట్ చేయటం.
కాదు, నేను అదే అడగబోతున్నా. ఇప్పుడు ఆయన అప్పట్లో అన్నమాట ఏంటంటే మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, why not 175 మీరే మూలం అని చెప్పి పంపించాడు. కానీ ఇవాళ స్వాప్ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే నేను ఒక్కడే నన్ను చూసి వైసీపీని చూసి లేకుంటే ఫ్యాన్ చూసి ఓటేయాలనే పరిస్థితి ఇవాళ క్రియేట్ చేస్తున్నాడు.
అంటే
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించట్లేదా జగన్ అనేది?
ఈ రోజు ఓవర్ కాన్ఫిడెన్స్తో నేనే నన్ను చూసి ఓట్లేస్తారన్న కాన్ఫిడెన్స్ నాకుంటే, నేను మీరు ప్రజల్లోకి వెళ్ళాలా, వెళ్తేనే మనం గెలుస్తామని మళ్ళీ రెండు కాంట్రడిక్టరీ థింకింగ్ కదా.
నేను అదే అంటున్నా, కాంట్రడిక్టరీ కదా అంటున్నా నేను కూడా.
<laughs> ఇప్పుడు నేనే కింగు, నేనే అన్ని నన్ను చూసేస్తారు అనుకున్నప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్ళాల్సిందే, వెళ్తేనే ఓట్లు పడతాయి అనే మళ్ళీ ఇది రెండు.
అంటే గతంలో మాట్లాడిన మాటకి ఇప్పుడు మాట పూర్తిగా డిఫరెంట్ గా యూటర్న్ తీసుకున్నట్టు కనిపించే కదా వైసీపీ అనేది.
ఎస్ కరెక్ట్, అదే విధంగా కనిపిస్తుంది ధోరణి.
సో ఇప్పుడు టీడీపీ ఇంకా ఏ అంశాల మీద ఫోకస్ చేస్తే ప్రజల్లోకి మరింత బలంగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది? టీడీపీ కానీ జనసేన కానీ
టీడీపీకి ఒకటి సహజంగా జనసేన రావటం అనేది కొంత అడ్వాంటేజ్, సింపతి వేవ్ కొంత కలిసి వచ్చింది. మూడోది, మూడు రాజధాని ఎగ్జిస్టింగ్ రాజధానిని డెవలప్ చేయకపోవటం, ఏం ఫెసిలిటీస్ స్టేట్ వైజ్ డెవలప్ కాకపోవటం, ఇండస్ట్రీస్ గ్రోత్ లేకపోవటం, ఎంప్లాయ్మెంట్ గ్రోత్ తక్కువ ఉండటం, ఇవన్నీ అంశాల మీద కూడా టీడీపీ ఫోకస్ చేస్తుంది. సో ఒక్క ఛాన్స్ అని వచ్చి ఈ రోజున డెవలప్మెంట్ కుంటుపడిందన్న భావంలో ఉన్నారు ప్రజలు అని టీడీపీ జనసేన కూటమి ప్రజల్లోకి తీసుకెళ్ళగలగటంలో సక్సెస్ అవుతూ ఉంది. ట్రెండ్ చూస్తూ ఉంటే, ఆ సక్సెస్ రేటు చూస్తూ ఉంటే అది వాళ్ళు ఫోకస్ వెళ్తున్నారు.
అవుతుందంటారా? కానీ ఇవాళ అసెంబ్లీ పక్కన పెట్టి పార్లమెంట్ అంశం గురించి మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇవాళ అంటే మనం మూడ్ ఆఫ్ ఏపీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్లకి ఎవరికి ఫెచ్చింగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది?
ఆంధ్రప్రదేశ్ ప్రజెంట్ పార్లమెంట్ ట్రెండ్ కనుక మనం చూస్తే ఇప్పుడున్న పరిస్థితి, మనం సీట్ల విషయం ఇప్పుడే చెప్పలేం కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే టీడీపీ జనసేన కూటమికి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ సీట్స్ విషయంలో కొంత ఎడ్జ్ కనిపిస్తూ ఉంది, కొద్దిగా ఎడ్జ్ కనిపిస్తూ ఉంది.
అవునా? కానీ ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీలో కూడా కొంత సీట్ల సర్దుబాటులో కొంత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒకరికి ఇవ్వాలని ఒక పట్టుదల కనిపిస్తా ఉంది. లోకేష్ టీం కూడా ఒకరికి ఇవ్వాలనే పట్టుదల కనిపిస్తుంది. అక్కడ కూడా కొంత కాంట్రడిక్టరీ ఉంది అభ్యర్థుల ఎంపికలో అనేది కూడా కొంత చర్చకు వస్తుంది.
నేను సహజంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో అలయన్స్ పెట్టుకున్నప్పుడు లేదా ఈ నేపథ్యంలో కొంత ఎస్
ఎందుకంటే కేశినేని నాని అంశం తీసుకుంటే విజయవాడ ఎంపీకి సంబంధించి పెద్ద ఎత్తున ఏంటంటే అనవసరంగా పోగొట్టుకుంది టీడీపీ, అట్లాంటి లాయలిస్ట్ అనే చర్చ ప్రధానంగా ఉంది. అది కొంత టీడీపీ క్యాడర్ మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది.
లైక్ టీడీపీ క్యాడర్ మీద కేశినేని నాని వల్ల పెద్ద నెగిటివ్ పడింది అని మనం చెప్పలేము. ఎందుకంటే ఆయన స్వతహాగా కొంత డ్యామేజ్ చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా సీట్లు కేటాయింపు విషయంలో పార్టీల మధ్య ఇవి చిన్న చిన్న విభేదాలు రావటం ఎలక్షన్ టైంలో సహజం. దాన్ని పెద్ద భూతద్దంలో చూడాల్సిన అవసరం అయితే
సో ఓవరాల్గా అయితే కొంత టీడీపీ జనసేనకి కొంత ఫెచ్చింగ్ ఉంది.
ఇప్పటివరకు పరిస్థితి చూస్తే పూర్తిగా ఫెచ్చింగ్ ఉంది, వన్ సైడ్ ఉంది అని మనం చెప్పజాలం. It is too early to say that. కాకపోతే కొంత పరిస్థితి పెరుగుతూ ఉంది ఇటు సైడు. ఆ విషయం మనం ఆయన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారి మాటల్లో, స్పీచెస్లో మనం గమనిస్తే ఆయన స్పీచ్ మొత్తం కూడా టార్గెట్ పర్టికులర్ పర్సన్ మీద ఉంది. అంటే ఆ భయం అక్కడ కూడా స్టార్ట్ అయిందో ఏమో అని అనిపిస్తూ ఉంది ఆ స్పీచెస్ చూస్తూ ఉంటే.
సో తెలంగాణలో మొన్న అధికార పార్టీ కేటీఆర్ కానీ లేకుంటే హరీష్ రావు కానీ గతంలో మొన్న ఎన్నికలప్పుడు ఏదైతే ఓడిపోయినా పర్లేదు ఇంటికి వెళ్తే ఆ టైప్ ఆఫ్ ధోరణి కూడా కొంత జగన్లో కనిపిస్తుంది.
ఇప్పుడు మనం గమనించిన మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఏదైతే మాటలు వాళ్ళ ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది ఆ మాటలు మాట్లాడారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామం చూస్తుంటే ఎగ్జిస్టింగ్ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న మాటలు, స్పీచెస్, నేను ఇది చేశానని గొప్పగా చెప్పుకోవటంతో పాటుగా ఆయన పర్టికులర్ ఒక క్యాండిడేట్ ఆపోజిషన్ టార్గెట్ చేయటం కొంత ఏమన్నా భయం ధోరణి కనిపిస్తూ ఉందా?
కానీ మీరు ఇందాక అన్నట్టుగా సినిమాల ప్రభావము, సినిమాల అంశాలని తెర మీద తీసుకోవటం ఒక ఎత్తు అయితే, పెద్ద ఎత్తున బుక్స్ కూడా ఇవాళ రచయితలు కూడా పెద్ద ఎత్తున విధ్వంసం అని ఒక కొన్ని పుస్తకాలు, మరోవైపు చంద్రబాబు నాయుడిని పొగుడుతా కొన్ని పుస్తకాలు, ఇవి ఏదన్నా కొంత ప్రభావితం అవుతుందా?
అది part of election strategy, election techniques తప్ప వాటి మీద ఏదో పెద్ద ప్రభావం చూపుతుందని అనుకోలేము.
అంటే ఆ బుక్ల మీద, ఆ బుక్కుల్లో ఉన్నటువంటి కంటెంట్ మీద చర్చలు జరుగుతాయి పెద్ద ఎత్తున ప్రజల్లో.
చర్చలు జరగటానికి పనికి వస్తూ ఉంటుంది. ఆ బుక్ చదివి దాని మీద ప్రభావం చూపి దాని మీద మార్పు ప్రజలు అవుతారు అనేది సాధ్యమయ్యే పని కాదు. ఆ చర్చలు జరగటానికి పనికి వస్తాయి.
కానీ ఇప్పుడు అంటే మీరు అన్నట్టుగా కొంత ఇప్పుడే చెప్పడం ప్రీ ఎర్లీ, కొంత జగన్ కి 50-50 ఛాన్సెస్ ఉంటే టీడీపీకి కూడా కొంత ప్రజల్లో కొంత జనసేనకు కూడా కొంత మొగ్గు చూపుతున్నారు అంటున్నారు.
ఎస్ ఎస్ ఉంది, కొద్దిగా ఉంది, ఉంది బోత్ సైడ్స్ ఉంది. వన్ సైడ్ వార్ అని చెప్పే పరిస్థితి లేదు. సో ఇంకా మనకి టైం ఉంది కాబట్టి రాబోయే ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో మనకి దగ్గరకు వచ్చే కొన్ని వాతావరణం, ప్రజల మూడు ఫ్రీక్వెంట్గా చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి చెప్పాలా.
కానీ ఇక్కడ తెలంగాణ ఎన్నికలు మీరు చూసుకుంటే కేవలం face of the KCR versus Revanth రెడ్డిగానే జరిగిన ఎన్నికలు.
ఎస్,
సో ఆ సిచ్యువేషన్ ఏపీలో ఉందంటారు ఇప్పుడు?
ఏపీలో కూడా ప్రస్తుతం అది
అంటే అభ్యర్థులే డిసైడ్ చేస్తారా స్థానికంగా ఎమ్మెల్యేలు కానీ, లేదంటే కేవలం మెయిన్ ఫేసుల మీద నడుస్తుంది?
లేదు. అభ్యర్థుల ఫేస్ మీద ఉండే పరిస్థితి అక్కడ లేదు, ఇక్కడ లేదు. మెయిన్ ఫేస్ ఏదైతే ఉందో ఆ ఫేస్ ఆఫ్ the party ఏదైతే ఉందో దాని మీద నడుస్తుంది.
అంతే, అక్కడ కూడా అదే ఉంది.
ఆ మెజారిటీ అంతే ఉంటుంది.
సో ప్రస్తుతానికి అయితే మాత్రం మూడ్ ఆఫ్ ఏపీ కొంత ప్రతిపక్షం వైపే మొగ్గు చూపుతున్నారు ప్రజలైతే.
కొద్దిగా స్లైట్లీ.
అంటే అది రాను రాను ట్రెండింగ్ పెరిగే అవకాశం ఉందా లేకుంటే?
ఆ ట్రెండ్ రాబోయే కొద్ది నెలల టైం ఉంది ఒకటి. ఈ కొద్ది నెలల టైంలో 2-3 పార్టీలకు సంబంధించిన నేతలు ఏ విధమైన స్ట్రాటజీ అవలంబిస్తారు, ఏ విధంగా ప్రజల్ని ఇన్స్పైర్ చేయగలుగుతారు, నచ్చజెప్పగలుగుతారు, మెప్పించగలుగుతారు అనే దాని మీద బేస్ చేసుకొని పరిస్థితులు కొద్దిగా అటు ఇటుగా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా టైం ఉంది కాబట్టి.
సో అంటే ఇప్పుడు ప్రజల్లో మరీ ముఖ్యంగా ఎన్నికలకి డబ్బు అంశం ఒకటి ప్రధానంగా కొంత ప్రభావితం చూపే అంశం. సో ఈసారి ఏపీ ఎన్నికల్లో డబ్బు ఎంత మేర ప్రభావం చూపొచ్చు?
డబ్బు ప్రభావం ప్రతి ఎలక్షన్స్లో ఉంటుంది, సహజంగానే ఉంటుంది, ఎక్కడైనా అక్కడైనా ఏ స్టేట్లో అయినా ఉంటుంది. కానీ మనం గమనించినట్టయితే latest trends, recent elections in different states, కేవలం డబ్బు పంచితే గెలిచిన సందర్భాలు చాలా తక్కువ. ఆ స్టేజ్ జనం థింకింగ్ పెరిగిపోయారు.
సో ప్రస్తుతానికి ఏపీ మూడు ఈ విధంగా ఉంది కాబట్టి మరి ఒక కొన్ని ఎపిసోడ్లో నెక్స్ట్ ఏపీ మూడు ఏ విధంగా ఉందో కూడా మాట్లాడదాం సార్. ఇది అదే అంటున్నాం, ఎప్పటికప్పుడు ట్రెండ్స్ మారుతుంటాయి కాబట్టి.
ఎప్పటికప్పుడు సమీక్షిద్దాం తప్పకుండా. Yeah
సో ఇది ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ మూడు ఈ విధంగా ఉంది. కొంత ఇప్పటికైతే పూర్తి స్థాయిలో వార్ వన్ సైడ్ గా ఉంది ఏపీలో అని చెప్పే పరిస్థితి లేదు అనేది ఇవాళ రవీంద్రబాబు గారి విశ్లేషణ. సో మొత్తం మీద కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అయితే కొంత మార్పు మొదలైంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగినటువంటి పరిణామాలు, మరోవైపు జనసేనతో పొత్తు అంశం, మరోవైపు బీజేపీ కొంత పొత్తుల క్లారిటీ కోసం కూడా కొంత రావాల్సినటువంటి సందర్భంలో కొంత షర్మిల ఎంట్రీ కూడా కొంత పూర్తి స్థాయిలో వైసీపీ కొంత నెగిటివ్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి అనేది ప్రధానంగా ఇవాళ విశ్లేషణలో భాగం. మరోవైపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎటువంటి రాజకీయ పరిణామాలు ఉన్నాయి, మరోవైపు ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఏ దిశగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇవాళ అడుగులు పడుతున్నాయి, మీ రాజకీయ అభిప్రాయాలన్నింటినీ కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.
thank you.